తెలంగాణలోనే ఎక్కువ మంది ఉన్నారు కదా, మరి ఇక్కడ పెట్టకుండా విశాఖపట్నంలోనే ఎందుకు పెట్టారు అని అడుగుతున్నారు రంగారెడ్డి జిల్లా నుండి గనిమల్ల శ్రీరాములు గారు.
రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు టీచర్ శ్రీరాములు అన్న మంచి ప్రశ్న అడిగారు. అన్న, నిజానికి మనం ఒక 5 రోజుల ట్రైనింగ్ క్యాంపును హైదరాబాద్లో మోకిలాలోనే పెట్టుకున్నాము. ఒక 1000 మందితో భారీ కార్యక్రమాన్ని ఏప్రిల్ 14th హైదరాబాద్లోనే పెట్టుకున్నాము. ఆవిర్భావ సభ కూడా హైదరాబాద్లోనే పెట్టుకున్నాము. రకరకాల శిక్షణా తరగతులు, సభలు, సమావేశాలు ఇక్కడే జరుగుతున్నాయి. మరి మన ఉద్యమాన్ని మరో రాష్ట్రానికి విస్తరింపజేయడం చాలా చాలా అవసరము. కాబట్టి ఆ జిల్లాలో, ఆ రాష్ట్రాల్లో మహాసభలు నిర్వహించడం ద్వారా ఆ ప్రాంత ప్రజలకి స్ఫూర్తి కలుగుతుంది. అలాగే సుదూర ప్రాంతాల్లో నుంచి ప్రయాణం చేసేటప్పుడు ఒకరికొకరు పరిచయం అవ్వడము, ఆ ఇల్లు విడిచి, సొంత జిల్లా ప్రాంతం విడిచి మరో ప్రాంతానికి వెళ్ళినప్పుడు మనలో ఒక ఐక్యత, స్ఫూర్తి కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకి పెరియార్ విగ్రహము మన ఉమ్మడి రాష్ట్రంలో నిలువెత్తు విగ్రహము, పెద్ద విగ్రహము వైజాగ్లోని రామకృష్ణ బీచ్లో వైఎంసి జంక్షన్ ఎదురుగా ఉంది. కాబట్టి అక్కడ మనం పెరియారు జయంతిని సెలబ్రేట్ చేసినట్టుగా ఉంటుందని, విశాఖపట్నం అంటే మంచి పర్యాటక కేంద్రం కావడం అని, మన సంఘ సభ్యులు, నాయకులు వాళ్ళ భార్యా పిల్లలతో కలిసి ప్రయాణం చేసి వచ్చినందుకు అక్కడ ప్రకృతి ఒడిలో ఆ బీచ్లో ఆ సేద తీరొచ్చు. ఆ చుట్టుపక్కల ఒక ఎత్తైన కొండ ఉంటుంది, కైలాసగిరి, దాని నుంచి ప్రకృతి అందాలు చూడవచ్చు. భీమిలి బీచ్ ఉంటుంది. వేల సంవత్సరాల చారిత్రక ప్రదేశమైన తొట్లకొండ అనే బుద్ధిస్ట్ కేంద్రం ఉంటుంది. తెన్నేటి పార్కు నుంచి ఆ బీచ్ను చూస్తూ ఉండే కలిగే మా ఆనందమే వేరు. హార్బర్ ఉంటుంది, రకరకాల జూ పార్క్ ఉంటుంది, బాగా ఉంటాయి. కాబట్టి మనం ఒక్కో సంవత్సరము ఒక్కో రాష్ట్రంలో జరపాలనుకున్నాము. ఇక్కడ ఆవిర్భావ సభ జరిగింది కాబట్టి మనం మహాసభల్ని విశాఖపట్నంలో జరపాలని నిర్ణయం తీసుకున్నాము. అలాగే డిసెంబర్ 6వ తేదీన మనం విజయవాడలో భారీ అంబేద్కర్ విగ్రహాన్ని సామూహికంగా వెళ్ళి సందర్శన చేసే ప్రోగ్రాం కూడా తీసుకుంటాం. విజయవాడలో ట్రైనింగ్ క్యాంప్ పెట్టాం, వైజాగ్లో ట్రైనింగ్ క్యాంప్ పెట్టాం, రాయలసీమ కడపలో ట్రైనింగ్ క్యాంప్ పెట్టాం, నెల్లూరులో సభలు జరిపాం. ఆ మరుసటి సంవత్సరము కర్ణాటకలో జరుపుదాము. కాబట్టి శ్రీరాములన్న, ఇక్కడ ఎక్కువ మంది ఉన్నా, ఇక్కడ అన్ని జిల్లాల్లో బలమైన నిర్మాణం ఉన్నా, మనం అక్కడికి వెళ్ళేది మనందరం కూడా ఒక టూరిస్ట్ లాగా వెళ్దాం, అక్కడి ప్రాంత ప్రజలతో మింగిల్ అవుదాం. ప్రతిసారి వాళ్ళే ఇక్కడికి రావాలని ఏముంది, ఒకసారి మనం కూడా అటు పోదామనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.